నమస్తే, welcome to TV999 news. Minor driving మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల జరిగే రోడ్డు ప్రమాదాల కారణాలపై ప్రత్యేక దృష్టి. మైనర్ డ్రైవింగ్ లో పట్టుబడిన వారికి మరియు వారి తల్లిదండ్రులకు counselling. SP doctor G Janaki Sharmila మాట్లాడుతూ, ఇటీవల నిర్మల్ జిల్లాలో ట్రాఫిక్ నియంత్రణపై మరియు రోడ్డు ప్రమాదాలపై జరిగే కారణాలపై ప్రత్యేక దృష్టి సారించి పలుమార్లు జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగానే ఆదివారం మైనర్ డ్రైవింగ్ల మీద స్పెషల్ డ్రైవ్ చేసి జిల్లాలో సుమారుగా 100 కేసులు బుక్ చేయడం విదితమే. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, రాత్రి వేళల్లో హోటళ్లలో, డాబాల్లో మద్యం సేవించి వాహనాలు నడపటం వల్ల ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని గ్రహించి, ఇందులో భాగంగానే గతంలో దాబాలపై ఆకస్మిక తనిఖీ నిర్వహించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఎస్పీతో పాటు అదనపు ఎస్పీ ఉపేందర్ రెడ్డి, ఆర్ఐలు రామ్ నిరంజన్ రావు, శేఖర్, రమేష్, రామకృష్ణ, ఆర్ఎస్ఐలు, పట్టుబడిన మైనర్లు, వారి తల్లిదండ్రులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చెప్తుంటారు. కానీ ఏమైనా యాక్సిడెంట్ అయితే వారికి మా పిల్లోడు మాకు తెలియకుండా బయట తాళొచ్చే దానికే ఉండి తీసుకెళ్ళిపోయాడని చెప్తారు పోలీసులకి. మైనర్ డ్రైవింగ్ అంటే ఏంటో తెలుసా? ఎందుకు పిల్లలు ఎవరు తోలొచ్చు, ఎవరు తోలకూడదు. 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని మైనర్ డ్రైవింగ్ అంటారు. అంటే చిన్నపిల్లల డ్రైవింగ్. 18 సంవత్సరాల తర్వాత డ్రైవింగ్ చేసి ఒకవేళ వారికి పట్టుబడితే, 18 సంవత్సరాలు దాటిన తర్వాత పట్టుబడితే వారి మీద యాక్షన్ ఉంటుంది, వెహికల్ మీద యాక్షన్ ఉంటుంది. వెహికల్ ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు పేరెంట్స్ మీద జనరల్గా పేరెంట్స్ కన్నా వెహికల్ పేరెంట్స్ పేరు మీద ఉంటుంది. ఈ ఆర్సీ బుక్ ఎవరి పేరు మీద ఉంటుంది? తండ్రి పేరు తల్లి మీద ఉంటుంది. జనరల్ 90% తండ్రి మీద ఉంటుంది. 99%, 1% ఎవరన్నా ఒక లేడీస్కి పేరు ఉంటే తండ్రి లేకపోతే తల్లి పేరు మీద ఉంటుంది. సో సెక్షన్ 180, 181 ప్రకారము డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఒక నేరం. సపోజ్ 18 సంవత్సరాలు దాటింది, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, వెహికల్ డ్రైవింగ్ చేస్తాడు, ఆయన మీద నేరం వస్తుంది. అయితే వెహికల్ ఓనర్ ఉంటాడు కదా, ఆ వెహికల్ ఓనర్ పైన కూడా లైసెన్స్ లేని వాడికి వెహికల్ ఇవ్వకూడదు ఎవరైనా సరే. ఆ వెహికల్ ఓనర్ పైన కూడా.